రమ్మి, ఎప్పుడొచ్చినవా?
రెండు రోజులు అయింది కా వచ్చే.
కూర్చో.
అదే
ఏంటా బయటే కూర్చోండారు, లోపల రండి, టీ పెట్టిస్తా.
వస్తాను మానస.
అత్త ఆకుకూర ఒలుస్తా ఉండండి, నేను టీ పెట్టుకొని వస్తాను.
సరే మానస. మానస,
ఆ అత్త.
ఆకు వలవడం అయిపోయింది, తీసుకెళ్ళి.
అత్త రెండు బోకులు ఉన్నాయి, తోముతా ఉండండి, అంతలో నేను పోయి టీ పెట్టుకొని తీసుకొస్తా.
ఎట్టెట్లా బతికినొల్లం ఎంకన్నా, ఇట్టెట్లా అయితే మీరు రెంకన్నా.
అత్త సరుపుడి ప్యాకెట్ ఆడుంతా?
కబోర్డ్లో ఉందమ్మా.
అక్క నాకు టీ వద్దు ఏమొద్దు, నేను ఇంటికి వెళ్ళిపోతా అక్క.
ఉండు, మా టీ పెడతానంట.
నేను నేను ఇంట్లో కూడా ఇంత పని చేయలేదమ్మా, నా వల్ల కాదు.
మీ నేను ఒక్కదాన్ని అన్ని బట్టలు ఆడుతు కదా మీ.
నువ్వు నీ కోడలు ఉతుక్కోండి, నేను వెళ్ళిపోతాను. ఇంకా బుద్ధి ఉంటే ఈ పక్కకి రాకూడదు నాయన, వీళ్ళ టీ వద్దు ఏమొద్దు.